మైలవరం నియోజకవర్గ వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందు చెప్పినట్టు కులాలు చూడడం, మతాలు చూడడం, పార్టీలు చూడడం, అందరికీ అర్హత కలిగిన పేదలకు పట్టాలు ఇస్తామంటే 20,000 మందికి పట్టాలు ఇచ్చాం. సంక్షేమ పథకాలన్నీ కూడా బటన్ నొక్కితే అందరికి వెళ్తా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంక్షేమ పథకాలు ప్రాధాన్యత ఇచ్చినందువల్ల గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు చాలా విషయాలు అభివృద్ధితో పోటీ పడలేకపోతా ఉన్నాం. అభివృద్ధి విషయానికి వచ్చేటప్పటికి రోడ్డు వేస్తే డ్రైనేజ్ అంటున్నారు, డ్రైనేజ్ కడితే రోడ్డు అంటున్నారు, ఈ రెండు కడితే మాకు పంపులు కావాలంటున్నారు, కొత్త లైన్ అంటున్నారు. కానీ ఈ కోరికలన్నీ తీర్చలేక, తీర్చాలని మనసులో ఉంది. ప్రజాప్రతినిధులుగా నేను ఒక వ్యాపారస్తుడై గడిచిన 35 ఏళ్ల బట్టి హైదరాబాద్లో వ్యాపార రంగంలో స్థిరపడి ఇక్కడికి వచ్చి 2018 నుంచి క్రియాశీలకంగా పనిచేస్తా. ఎక్కడున్నా కూడా నేను ఫలితాలు వచ్చేటట్టుగా పనిచేయాలి. అక్కడ వ్యాపారంలో ఉన్న ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ గానే నేను 35 ఏళ్ళు గడిచాను. అట్లాగే ఇక్కడ ప్రజాప్రతినిధిగా కూడా నేను అక్కడ నా విలువైన సమయాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టా కాబట్టి ఆ ప్రతి సెకండ్, ప్రతి నిమిషం కూడా నియోజకవర్గ అభివృద్ధికే కేటాయించి అభివృద్ధికి ఎక్కువ నిధులు తీసుకురావాలంటే చాలా సమస్య. కలెక్టర్ గారిని పట్టుకొని కొన్ని, పార్లమెంట్ సభ్యులు పట్టుకొని కొన్ని, మంత్రులు పట్టుకొని కొన్ని, ఎన్ని తీసుకొచ్చినా కూడా ఇక్కడ ప్రజల ఆశలు ఆకాంక్షలు మనకింకా ఎక్కువ ఉన్నాయి. కానీ అభివృద్ధికి ప్రజలు అనుకున్న రీతిలో మనం నిధులు కేటాయించలేకపోతా ఉన్నాం. 20,000 మందికి ఇంటి పట్టాలు ఇస్తే వాటికి అభివృద్ధి నిమిత్తం ఫిల్లింగులు చేస్తే వాటికి దాదాపుగా చేసిన ఏ కాంట్రాక్టర్కి ఒక్క రూపాయి డబ్బు రాలా. వాళ్ళందరూ రోజు నా ఆఫీసుల చుట్టూ తిరగటం జరుగుతుంది. ఈ బిల్డింగు నేను కోటేశ్వరరావు గారిని గడిచిన 3 మాసాలు బట్టి కాళ్ళు పట్టుకోవడం ఒకటే తక్కువ. ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుడే కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిసారి మాట్లాడి పాపం ఆయన్ని ఎంతో బలవంతంగా ఒక్క రూపాయి బిల్లు పడకపోయినా కూడా బిల్డింగ్ పూర్తి చేయించాం. ఈ రకంగా మొదటి 3.5 సంవత్సరాలు 4 సంవత్సరాలు నేను ఎక్కడి నుంచి నిధులు తెద్దామని ప్రయత్నం చేస్తే చివరి 6 నెలలు సంవత్సరం పెట్టి మటుకు తెచ్చే పని లేదు. ఎందుకంటే తెచ్చినా చేసేవాళ్ళు లేరు, చేయించినా వాళ్ళు నా చుట్టూ తిరగటం, వాళ్ళని ఎక్కడ అవస్థల పాలు చేయటం, వాళ్ళ నష్టాల పాలు చేయటం, వాళ్ళ కష్టాల పాలు చేయటం అని. ఎందుకంటే నేను ఆర్చలేకపోతున్నా, తీర్చలేకపోతున్నా, వాళ్ళని తీసుకెళ్లి ఒక్క రూపాయి బిల్లు వేయించలేకపోతున్నా. మైలవరంలో సీతారెడ్డి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 10 సంవత్సరాలు బట్టి ప్రాణం ఇచ్చి పనిచేస్తే పార్టీ కోసం కష్టపడ్డాడు కదన్న 7 కోట్లు అతనికి వర్కులు ఇచ్చి రోడ్లు డ్రైన్లు పోయంటే అత్యంత ఉత్సాహంతో అప్పులు తీసుకొచ్చి రోడ్లు డ్రైన్లు పోస్తే వాళ్ళ తాత ఇచ్చిన మామిడి తోట కూడా అమ్ముకోవాల్సి వచ్చింది. సరే, ఇట్లా చెప్పుకుంటే 100.5 సమస్యలు ఏమున్నా కూడా సంక్షేమంలో అందరికీ సంతృప్తి పరచగలిగాం. అభివృద్ధి విషయంలో మటుకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు.